విజయనగరం జిల్లా బొండపల్లి మండలం గెద్దెపేట గ్రామంలో స్వయంభుగా వెలిసిన ప్రాచీన కాలం నాటి శివాలయంలో కార్తీక 4వ సోమవారం పురస్కరించుకుని తెల్లవారుజామున నుంచి ఆ శివయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాజులు బొబ్బిలి అడ్డదారిలో యుద్ధానికి వెళుతూ ఇచ్చట స్వయంభూ వెలిసిన భ్రమరాంబిక సహిత మాధవలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించినట్లు గ్రామ పెద్దలు తెలిపారు. ఈ సందర్భంగా సుమారు 4000 భక్తులు అన్న సమారాధన కార్యక్రమం చేపట్టామని తెలిపారు.
101 రూపాయి, 110.
భ్రమరాంబిక మల్లికార్జున మాధవలింగేశ్వర స్వామి ఆలయంలో పరిపాటిగా ఎప్పుడు కూడా మొదటి సోమవారం, రెండవ సోమవారం, మూడవ సోమవారం, నాలుగవ సోమవారం చాలామంది దాతలు మరి ఇక్కడ అన్నదానం చేయడానికి ప్రతి సంవత్సరం కూడా రావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అలాగే విశేషమైనటువంటి ఈ శివాలయంలో దీని తాలూకా పవర్ ఏంటో కానీ మాకు తెలియదు. ఒకప్పుడు అన్నదానం మామూలుగా ఒక సోమవారం పూట పెట్టే విధంగా మా పాపయ్య గురుస్వామి గారు ప్రారంభించారు. అప్పుడు గ్రామంలో మిల్లులు ఉండేవి. ఆ మిల్లుల్లో ఒక డబ్బా పెట్టి మనం అప్పుడు ధాన్యం ఆడించుకున్నారు రైతులు. అందులో ఉన్న ఒక పిడికుడు మనం కూడా సాయం చేద్దామని అందరూ వేస్తే ఆ టైంకి ఒక 10 కేజీలో 15 కేజీలో బియ్యం అయినట్లయితే మిగతావన్నీ కూడా ఎవరైతే శివభక్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి అన్నదానానికి సహాయాలు చేస్తూ దాన్ని ప్రారంభించడం జరుగుతూ ఈ అన్నదానం అనేది నిత్యాన్నదానంగా మారి మహాన్న ప్రసాదంగా ఈరోజు ఇక్కడ అందరూ స్వీకరించడం అనేది నిజంగా శివుని తాలూకా కృపా కటాక్షం, అలాగే మరి ఆ భ్రమరాంబిక తల్లి తాలూకా మరి ఆశీస్సులు, అలాగే మాధవలింగేశ్వర స్వామి చాలా విశిష్టమైనటువంటి మరి కోవిలది. ఎందుకంటే ఒకప్పుడు అటువైపు గద్దపేట వైపు తిరిగి ఉండేది అది. దాన్ని అనుకోకుండా మరి యాదృచ్ఛిక.